ఏర్పాటు చేసినటువంటి సందర్భంలో ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని గౌరవనీయులు
సార్ అట్లా పట్టుకోండి సార్. సార్
ఆహ్వానిస్తున్నాం. నమస్సుమాంజలు. ఈ రోజు చాలా బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని
Thanks బోలో మా సార్కు.
సామియానా కిందకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. రిమైనింగ్ అంతా పిల్లలందరూ కూడా అక్కడ అందరినీ బయట పంపించండి. గ్రౌండ్ నుంచి బయట పంపించండి అందరినీ. అందరూ కూడా చేసేయండి. మా గ్రౌండ్ లో ఉన్న వాళ్ళందరూ కూడా పదే పదే చెప్ వాళ్ళుంటే నేను వీడియో చేసేయండి. నవీన్, అందరినీ బయట పిలుచుకోరా అందరినీ. రమ్మని చెప్పు అందరినీ బయట. అందరికీ చెప్పు, చెప్పండి అందరినీ.
మనం చూస్తున్నాం, ఆంధ్ర రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా పిల్లల్ని ఇంత ఉత్సాహంగా, ఇంత ఉత్సాహానికి తీసుకెళ్ళినటువంటి ముఖ్యమంత్రి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మేము మేము మీలాగా ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నాం. అప్పట్లో మేము క్రికెట్ ఆడాలంటే ఒక ఆదివారం మాత్రమే ఆడేకవుతుంది. ఎందుకంటే పొద్దున్నే ఆరు ఎనిమిదిన్నరకు బస్సు ఎక్కితే ఈ నుంచి మళ్ళీ స్కూల్ చూసుకుంటే రిటర్న్ పరిస్థితికి కూడా ఐదున్నర అయిపోతుంది, టైం అయిపోతుంది, క్రికెట్ ఆడలేకవుతుంది, ఆడే అవకాశం లేదు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే మిమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహిస్తూ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ కూడా పాలు పంచుకునే విధంగా మిమ్మల్ని అందరినీ కూడా ఈ రోజు ఎంకరేజ్ చేస్తా ఉన్నారు. నిజమా కదా? అంతకుముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఎవరైనా సరే ఇలాంటి కార్యక్రమాలు పెట్టి మిమ్మల్ని ప్రోత్సహించి మీరు ఏదైనా ఒక క్రీడను ఎన్నుకొని ఆడే విధంగా మిమ్మల్ని ప్రోత్సహించారని అడుగుతా ఉన్నా. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరెవరిలో ఏ స్కిల్స్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా బయటికి తీస్తా ఉన్నారు. ఎవరు వాలీబాల్ బాగా ఆడితే వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళకి కావాల్సినటువంటి ఏదైతే మెడల్ ప్రొవైడ్ చేసి వాళ్ళని ఒక స్థాయికి తీసుకెళ్ళాలి, నేషనల్ ఛాంపియన్ చేయాలని దృఢ సంకల్పంతో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మీరందరూ కూడా జోరుగా జగన్మోహన్ అని చెప్పండి, జోరుగా జగన్మోహన్ అని చెప్పాలా? కాబట్టి ఈ క్రీడ ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరందరూ కూడా క్రీడలను ప్రోత్సహిస్తున్నారు ముఖ్యమంత్రి గారు, వాటిల్లో భాగస్వాములై మీరు ఏ క్రీడ అయినా సరే, ఖోఖో అయినా పర్లేదు, కబడ్డీ అయినా పర్లేదు, క్రికెట్ అయినా పర్వాలేదు, వాలీబాల్ అయినా పర్వాలేదు, బ్యాడ్మింటన్ అయినా పర్వాలేదు, అనుకున్నది సాధించే వరకు వదలకూడదు. మీరు ఎవరు కూడా గుర్తుపెట్టుకోండి అని తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరందరూ కూడా ఉన్న పిల్లల్ని నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, ఈ క్రీడల్లో మీరు ఎంత ఎక్కువ పాలు పంచుకుంటారో మీ ఆరోగ్యపరంగా కూడా అంత బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. మీ ఫిజికల్ యాక్టివిటీ ద్వారా మీరు ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి ఏదైతే మీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా ఇంతసేపు చెప్పినట్లు పెద్దలు ఏవైతే టీములు సెలెక్ట్ అయ్యాయో వాళ్ళందరికీ కూడా ఆల్ the best తెలియజేస్తున్నా. మీరందరూ కూడా ఖచ్చితంగా గెలిచి ఈ వీకోట మండలం నుంచి రాష్ట్ర స్థాయిలో పోటీలకు వెళ్ళాలని నేను మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఇక క్రికెట్ సాక్షాత్.
వీకోట హై స్కూల్లో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి తరపున నేను ప్రత్యేకంగా పేరు పేరున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఆర్గనైజ్ చేసేటువంటి మండల అధికారి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ గా విచ్చేసినటువంటి మనోజ్ రెడ్డి సార్ గారు, ఆర్డీఓ ఆఫీసర్ గారు, అదేవిధంగా హై స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు వారు మరియు వారి బృందం ఉపాధ్యాయులందరికీ కూడా నేను పేరు పేరున నమస్కరించుకుంటున్నాను. ఈ వేదిక మీద అదేవిధంగా మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.